Hi, మనం కూర్మ గ్రామంలో ఉన్నాము. ఈ కూర్మ గ్రామంలోని ప్రాచీన కాలం నాటి పద్ధతులు, వాళ్ళ జీవన శైలి ఎలా ఉందో తెలుసుకుందాం రండి.
ఆద్యంతములేని అమర ఆనందమే ప్రేమ, ఏ బంధములేని తొలి సంబంధమే ప్రేమ. ఆద్యంతములేని అమర ఆనందమే ప్రేమ, ఏ బంధములేని తొలి సంబంధమే ప్రేమ. ప్రేమ దివ్య భావము, ప్రేమ దైవ రూపము, ప్రేమ జీవరాగము, ప్రేమ జ్ఞాన యోగము, ప్రేమ దివ్య భావము, ప్రేమ దైవ రూపము, ప్రేమ జీవరాగము, ప్రేమ జ్ఞాన.
హాయ్, మనం కూర్మ గ్రామంలో ఉన్నాము. మతం పుచ్చుకున్న వాళ్ళకి ఫ్యామిలీస్తో ఉండడానికి ఈ ఇల్లులు, కుటీరాలు. ఈ కుటీరాల్లోని అంతా మట్టి పేడతో అలికిన ఉన్నాయి తప్ప ప్లాస్టింగ్ లేవు. అలాగే వీళ్ళకి ఇంటి చుట్టూ మొక్కలు పండించుకోవడానికి టమాటీలు, వంగ అన్ని రకాల పంటలు వేశారు. కాయగూరలు, పలుతాలు కూడా ఉన్నాయి. సో అలాగే ఇంట్లో కరెంటు కూడా ఉండదు. ఇంట్లో కరెంటు ఉండదు, అలాగే ఫోన్ నెట్వర్క్ ఉండదు, ఏమీ ఉండదు. కేవలం ఒక నూనె దీపం మట్టం పెట్టుకుంటారు అంతే. వీళ్ళకి కావాల్సింది ప్రతి ఒక్క మనిషికి ఎకరం భూమి ఇస్తారు. ఆ ఎకరం భూమి సాగు చేసుకోవాలి. సాగు చేసుకుని వచ్చిన పంట ఆ ఫలసాయం వీళ్ళు అనుభవిస్తారు. కేవలం అన్ని రకాల సుఖాలకి. స్వామి నమస్కారం.
హరే కృష్ణ.
మీది ఏ ఊరు స్వామి? మీది
మాది ఒరిస్సా, ఒరిస్సా దగ్గర బరంపురం దగ్గర గోవిందపురం గ్రామం.
ఎంతకాలం స్వామి దీంట్లోకి వచ్చి మీరు?
వచ్చి నాలుగేళ్ళు అయింది.
అంటే మీ పూర్వం మీ కుటుంబీకులు ఎవరైనా దీంట్లో ఉన్నారా, లేదా ఎలాగ ఎందుకు వచ్చారు, ఎలాగ రావాల్సి వచ్చింది, కారణం ఏంటి?
అంటే భక్తుల ద్వారా రావడం జరిగింది అన్నట్టు. అంటే కొందరు మా ఊర్లో భక్తులు ఉండేవారు. సో వాళ్ళు చేసిన ప్రచారం ద్వారా సో ఇక్కడ రావడం జరిగింది అన్నట్టు.
ఇక్కడ ఇల్లు ఏమి ఇచ్చారు స్వామి? ఇల్లు ఉందా?
మనకి ఇక్కడ జీవన విధానానికి, మనకి జీవించడానికి కేవలం ఒక ఇల్లు, కొన్ని కట్టుకునే వస్త్రాలు, మన ఆహారం, ఆహారం మన కడుపు కొరకు ఆహారం ఎంతకుంటే మనకి మనిషి అని జీవించవచ్చు. సో ఇక్కడ సిస్టమ్ ఇదేనన్నట్టు, దానికి మించి ఇతర అవసరాలు మనకు ఉండవు అన్నట్టు. సో ఇక్కడికి వస్తే మనకి ఇల్లు ఇస్తారు, మనం కట్టుకునే గుడ్లు, మరి తినడానికి ఆహారం.
ఓకే.
సో ఇది మనిషి జీ జీవించడానికి ఈ విధానం అన్నట్టు.
మరి కరెంట్ కానీ మొబైల్ కానీ ఇవేం లేవు కదా, మరి మీరు మీకు టైం పాస్ అయిపోతుందా? ప్రాబ్లం లేదా?
అంతే, టైం పాస్ అనుకుని అంటే టైం అది ఎప్పుడు పాస్ అవుతూనే ఉంటుంది అన్నట్టు. సో మనం దాని సమయంని మనము వృధా చేసుకుంటున్నాం.
వృధా చేయకూడదు.
దేని ద్వారా ఈ మొబైల్స్ పైన కాలక్షేపం చేసి సమయం వేస్ట్ చేసుకుంటున్నాం. కానీ టైం అనేది అది పాస్ అవుతూనే ఉంటుంది అన్నట్టు. ఆ టైం తగ్గట్టు మనం ఏదో కార్య కార్యం చేసుకోవాలన్నట్టు. సో మనకి ఇచ్చిన సిస్టమ్ అంటే మనం భగవంతుడి సిస్టమ్ ప్రకారం మనం జీవించాలన్నట్టు. సో అది ఈ రోజుల్లో మనం భగవంతుని మర్చిపోయాం కాబట్టి బయట వెళ్ళి మనం జాబులు చేస్తాం, ఇతర ఇతర వేరే వేరే కార్యాలు చేస్తున్నాం అనుకునంటే అది మనకి భగవంతుని మనం మర్చిపోయాం కాబట్టి ఇతర కార్యాలు చేస్తున్నాం. లేదనుకునంటే మనకి సరళ జీవనము ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటంటే సరళ జీవనం, ఉన్నత చింతనం అన్నట్టు. ఎప్పటి వరకు అయితే భగవంతుడి సిస్టంలో ఏ విధంగా భూమి ఆవుల పైన ఎడ్ల పైన మనం జీవించాలన్నట్టు. సో ఈ రోజుల్లో ఇది లేదు కాబట్టి మనం బయట నుంచి మెషినరీ తెచ్చుకుంటాం, మెషినరీ దేనికైనా వాడతాం. ఇప్పుడు ఇలాంటి ఇల్లుకి మనం కరెంట్ వాడతాం. సో కరెంట్ దేని గురించి వాడతాం అంటే ఎప్పుడైతే ఈ కర్మాగారాల నుంచి మనం ఇది ఈ సిమెంట్ ఏదైతే ఉత్పత్తి అవుతుంది అదైతే ఎప్పుడైతే సిమెంట్తో ఎప్పుడైతే మనం ఇల్లు నిర్మిస్తాం అప్పుడు నిర్మించి నిర్మించినప్పుడు మనము కరెంట్ని తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇలాంటి వాతావరణంలో ఇప్పుడు చలికాలం అనుకోండి, చలి టెంపరేచర్ ఎక్కువ పెరుగుతుంది అన్నట్టు. అదే ఎండాకాలం అనుకోండి టెంపరేచర్ హాట్గా ఉంటుంది అన్నట్టు సిమెంట్ ఇళ్ళల్లో.
ఓకే.
సో దాని గురించి ఏం చేస్తామంటే కరెంట్ తెచ్చుకుంటాం అన్నట్టు. సో ఇక్కడ విధానం ఏంటంటే మనం ఏదైనా సరే మట్టితో నిర్మిస్తాం కాబట్టి సో ఆ మట్టితో ఇల్లు రెండు బయట అయితే మనం తొమ్మిది ఇంచులు తగ్గట్టు మనం ఇల్లు గోడ కడతాము. ఇక్కడ మనం పద్దెనిమిది ఇంచులు పద్నాలుగు ఇంచులు కడతాం అన్నట్టు. అదేం చేస్తుంది మట్టితో కట్టడం వల్ల అదేం చేస్తుందంటే ఈ చలికాలాన్ని లోపల వెచ్చదనాన్ని ఇస్తుంది. అది మట్టిల్కున్న ప్రత్యేకత అన్నట్టు. సో పూర్వ పూర్వం కూడా ఇదే ఉండేది అన్నట్టు. కానీ ఇది రాను రాను క్రమక్రమంగా ఇది నశించిపోయింది కాబట్టి ఈ రోజుల్లో ఎవరు కూడాను ఇప్పుడు ఇలాంటి ఇల్లు నిర్మించుకోరు. సో దాని తగ్గట్టు ఎండాకాలం కూడా లోపల మనకి చల్లదనం ఉంటుంది అన్నట్టు.
లైఫ్ టైం ఎంతవరకు ఉంటుంది స్వామి ఇల్లు? లైఫ్ టైము
లైఫ్ టైం
మామూలు సిమెంట్ ఇల్లులకు దీనికి లైఫ్ టైం తేడా.
యాక్చువల్ మనం చెప్పాలంటే పూర్వీకులు అప్పుడు, ఇప్పుడు ఈ రోజుల్లో సిమెంట్తో అందరు కడుతున్నారు కానీ అప్పుడు చూస్తే మనకు సున్నంతో మట్టితో కట్టే ఉన్నాడు. కానీ మట్టితో కట్టిన ఇప్పుడు కూడా మీరు ప్రాచీనంగా కట్టిన ఇల్లు మనం ఇప్పుడు చూడొచ్చు అన్నట్టు.
అవును,
చాలా ఇల్లు ఉన్నాయి అన్నట్టు. సో దానికి నాకు తెలిసి దానికి అంత ఎక్స్పైరీ ఏమి ఉండదు అన్నట్టు. ఇప్పుడు మీరు చూస్తే గల్ఫ్లో ఏవైతే కొన్ని ఇల్లు ఉంటాయి అంటే ఏదైతే
ఇల్లులు బంకర్స్ అంటారు.
మన గల్ఫ్ అంటే ఇది మన ఈ దేశాలు బయట దేశాలు బయట దేశాలు ఏమున్నాయి దానికి కొంత ఎక్స్పైరీ ఉంటుంది అన్నట్టు.
అవును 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 అవును
ఆ ఎక్స్పైరీ తగ్గట్టే కానీ ఆ ఇల్లే కానీ కూల్చకపోతే అది ఎప్పుడైనా సరే పడిపోతుంది అన్నట్టు. సో దాని గురించి ఒక పది ఏళ్ళు ఇలాగ దానికి టైం ఇస్తారు.
అవును.
ఆ టైంలో కంపల్సరీ ఇల్లు మంచిగా ఉన్నప్పుడు కూడా కూల్చాలన్నట్టు. సో మన మన భారతీయ సంస్కృతి బట్టి ఈ ఏవైతే మట్టిలు ఉంటాయి కదా దానికి ఎక్స్పైరీ ఎక్స్పైరీ ఉండదు అన్నట్టు. సో ఎప్పుడు చిన్న చిన్న క్రాక్స్ వస్తే కొంత మట్టిని రుద్దుకోవడం, మళ్ళీ సరి చేసుకోవడం, అదన్నట్టు మన విధానం.
మీకు పిల్లలు ఎంతమంది స్వామి? మీకు ఇక్కడ ఉంటున్నారా?
ఇద్దరు బాబులు ఇక్కడ గురుకులను చదువుతారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా మాతో పాటు పొలంకి వచ్చి వ్యవసాయం చేస్తారు.
చదువుతున్నారు.
కానీ ఈ రోజుల్లో వ్యవసాయం అనుకుంటే బయట వాళ్ళకి అంత మర్చిపోయారు అన్నట్టు. ఎందుకంటే ఎవరు వాళ్ళు సొంతగా కష్టపడడానికి ఎవరు ఈ రోజుల్లో ముందుకు రారు అన్నట్టు. ఎందుకంటే మనకి ఆ సిస్టమ్ తగ్గట్టు మెషినరీ కూడా వచ్చింది అన్నట్టు. అంతే కదా. ఇప్పుడు ఏదైనా సరే మొత్తం అంతా ఇప్పుడు ఎడ్లు లేవు. యాక్చువల్ భూమిని అనేది ఎడ్లే దున్నాలన్నట్టు. కానీ ఈ రోజుల్లో ఏమంటే ట్రాక్టర్లు పెడతారు, ఇంకా వేరే వేరే ఇప్పుడు మన వరి కోత కానీ వరి కోత మిషన్లు పెడతారు. సో దాని గురించి ఏంటంటే మనిషి క్రమక్రమంగా అలాగ బద్ధ స్థితికి జారుకుంటున్నారు అన్నట్టు.
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మనం పనికి వెళ్ళాం అనుకోండి స్వామి, నెలకు పదివేలు సంపాదించుకుంటాం లేదా ఇరవై వేలు సంపాదించుకుంటాం, ఎవరి టాలెంట్ దగ్గర సంపాదించుకుంటారు.
సో
అదో ఆ ఇంట్రెస్ట్ వేరే ఉంటుంది. ఇక్కడ మీరు ఉన్నంతకాలం మీకు నెలకు ఎంత ఇన్కమ్ మీకు ఏమి ఉండదు కదా, ఉండదు.
ఉండదు ఉండదు.
మరి మీకు అది అది కోల్పోతున్నట్లు లెక్కే కదా మీరు.
ఆహా లేదు. అంటే బయట ఏంటంటే మనకి అవసరాలని పెంచుకోవడం అన్నట్టు. ఇప్పుడు ఎలాగంటే ఇప్పుడు చూడండి, మేము ఇక్కడ కరెంట్ వాడట్లేదు. సో కరెంటు మనం బయట ఉంటే కరెంట్ వాడాలి.
బిల్ కట్టాలి,
సో కరెంటు ఎప్పటి వరకు అనుకుంటే కరెంట్ ఒకటి పెరిగింది అనుకోండి, దాంట్లో మనకి ఫ్యాన్ కావాలి, ఏసీ కావాలి, వాషింగ్ మిషన్ కావాలి, రిఫ్రిజిరేటర్ కావాలి.
ఏసీ కావాలి, గ్రైండర్ కావాలి.
సో అన్నీ పెరిగినట్టే కదా.
అవును
సో దాని గురించి అంటే అది అతి అతి అవసరాలు అన్నట్టు. సో దాని గురించి మనిషి అనేవాడు బయటికి వెళ్ళి సంపాదన ఎక్కువ సంపాదన పెరగడం కారణం అదేనన్నట్టు. లేకపోతే మనకి ఈ సిస్టంలో చూస్తే మనకి అటువంటి ఏం లేదు. ఇప్పుడు మన ఇంటికి కరెంట్ లేదు. సో కరెంట్ లేకపోతే మొత్తం అక్కడ మైనస్ అయిపోయాయి కదా.
అవును.
సో దాని గురించి ఏంటంటే భగవంతుని అనేది సిస్టమ్ ఇచ్చారు. ఇప్పుడు మనకి భూమి అంతా సాధారణంగా మట్టిలో దొరుకుతుంది, మట్టితో మనం ఇల్లు నిర్మించుకోవచ్చు. రాళ్ళు కూడా మనకి కొండలు దొరుకుతాయి అన్నట్టు. అది సహజంగా నేను చెప్తున్నాను. దానికి ఎటువంటి మనం ఏటి వాడకపోతే అది కృత్రిమంగా కాకపోతే మన స్వయంగా మనం నిర్మించుకోవచ్చు అన్నట్టు. దానికి ఎటువంటి డబ్బు ఖర్చు లేదనమాట. సో బయట ఏంటంటే అవి అతి ఖర్చులు కాబట్టి దాని గురించి మనిషి అనేవాడు సంపాదిస్తున్నాడు. లేకపోతే మనం ఈ భూమి మీదే జీవించవచ్చు అన్నట్టు. మన సిస్టమ్ మా సిస్టమ్ అదే కదా. ఇప్పుడు భూమి ఆవు పైన ఆవుకు మనం పెంచుకుంటాము. సో ఆవు మన పాలు వేస్తుంది. ఆ పాలు యాక్చువల్ ఆవు భూమి అనేది బతకడానికి మనిషికి అనేది అదే ఫస్ట్ ప్రియారిటీ అన్నట్టు. దానివల్ల మనిషి జీవించవచ్చు. మీకు ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, మనిషి జీవించడానికి ఆహారం కావాలి, కొన్ని గుడ్డలు కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి. మరి అప్పుడు కూడా అవే ఉండేవి కదా. ఇప్పుడు ఈ రోజుల్లో ఫ్యాక్టరీస్ ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఆ ఫ్యాక్టరీ లేకపోతే మేము బయటకు వెళ్ళి జాబ్ చేయకపోతే మేము బతకలేము అన్నట్టు వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి ఈ రోజుల్లో ఇవన్నీ మర్చిపోయి దానిపైన ఆధారపడ్డారు అన్నట్టు. ఇవన్నీ ఇప్పుడు మొబైల్స్ కానీ, స్మార్ట్ ఫోన్స్ మొబైల్స్ కానీ, లేకపోతే ఇప్పుడు పెద్ద పెద్ద బంగ్లాలు కానీ, ఇప్పుడు అంత లగ్జరీస్ లైఫ్ మనకి అవసరం లేదు కదా. ఇప్పుడు ఇప్పుడు మేము ఇప్పుడు నార్మల్ ఇంట్లో బతుకుతున్నాం, దీపం పెట్టుకుని బతుకుతున్నాము, ఇలాగ బతకొచ్చు. మరి లగ్జరీస్ హౌస్లో కూడా బతుకుతున్నారు. కానీ తేడా ఏంటంటే దానికి వాళ్ళు అంతే వేస్ట్గా శ్రమ ఎక్కువ దాంట్లో ఉంటుంది అన్నట్టు, అంతే తెలుసుకోలేరు అన్నట్టు. అంతే ఇది ఈ విధానానికి మనం అలవాటు పడిపోయినాం అనుకుంటే కంపల్సరీ అలాగా ఆ విధంగా మనం వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టు, తప్పదు. సో ఈ విధానం మనం ఎప్పుడు అయితే అలవాటు పరుచుకుంటే మనం చాలా సరళంగా జీవించవచ్చు అన్నట్టు.
మీ పేరు చెప్పండి సార్. మీ పేరు?
నా పేరు సాత్యకి దాస్.
మనం కూర్మ గ్రామంలో ఉన్నాం. ఈ కూర్మ గ్రామంలోని చూస్తున్నాం కదా ఇల్లులు. ఈ ఇల్లులు ఏంటంటే సిమెంట్ వాడకుండా కేవలం మట్టితోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫౌండేషన్ మొత్తం సున్నపురాలు, సున్నపు గులకతోని అది బట్టీలో మా రుబ్బి దాంతో ఫౌండేషన్ మొత్తం సున్నం రాయిలు వాడుతున్నారు. సున్నం గులకలు సిమెంట్ బదులు అది వాడతారు.
తర్వాత అంతా మట్టి ఇటుక. తర్వాత గోడలు కూడా ప్లాస్టింగ్ ఉండదు దీనికి. ఏంటంటే మట్టి పేడతోనే పాముతారు. కింద ఫ్లోరింగ్ కూడా దీనికి కేవలం మట్టితోనే ఫ్లోరింగ్ అన్నమాట దీనికంతా. అలాగే చేసే వర్క్ కూడా మ్యాక్సిమం వీళ్ళు స్వామి సేవలో ఉన్న భక్తులు, వాళ్ళు సేవ కోసం వచ్చిన సన్యాసులు వాళ్ళే పనిచేస్తారు. వాళ్ళలోనే కార్పెంటర్లు ఉంటారు, తాపీ మేస్త్రులు అన్ని రకాలు ఉంటాయి. ఇంకా అంతకు మించి పని ఎక్కువ ఉంటే బయట నుంచి తీసుకొస్తారు. ఇది కూర్మ గ్రామం.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.